పాయింట్ ఎనభై ఆరు లక్షల మందికి మాత్రమే ఇచ్చే కార్యక్రమం చేసి ఏడు లక్షల మంది రైతులకి ఎగ్గొట్టే కార్యక్రమం చేశారు ఇవాళ మళ్ళీ అది కూడా విడతలగా ఈరోజు ఇచ్చేది ఐదు వేలే ఐదు వేలకి ఇవాళ దరిశిలో ఒక సినిమా సెట్టింగ్ వేసి పచ్చబుద్ది పోగొట్టుకోకుండా మంచాలకు కూడా పచ్చరంగేసి అక్కడ ఆర్పాటం చేసే కార్యక్రమం చేస్తున్నారు గతంలో చంద్రబాబు నాయుడు అంటారు వీళ్ళని రంగులు వేసుకుంటున్నారు ఎవరబ్బు సొమ్మాని మరి చంద్రబాబు నాయుడు గారే ఎవరబ్బు సొమ్మాని మీరు ఎక్కడ చూసినా పచ్చ రంగులు వేసుకుంటున్నారు మరి పద్నాలుగు నెలల తర్వాత మీరు ఇచ్చే కార్యక్రమం సరైన రైతుకి పంట వేసుకునే టైంలో ఇస్తే అతనికి వేడి నీళ్ళకి సన్నీళ్ళగా సాయంగా ఉండే కార్యక్రమాన్ని వదిలేసి ఇవాళ ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు ఇవాళ రైతులందరికీ కూడా అన్యాయం చేస్తున్నారు ప్రతి విషయంలోనూ కూడా మరో వెన్నుపోటు పొడిశారు అలాగే ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు వేల ఐదు వందలు ఇస్తున్నారు మేము ఇరవై ఆరు ఇరవై ఆరు వేలు ఇస్తామని చెప్పి రైతులకి మాయ మాటలు చెప్పి మసిపూసి మారేడికై చేసి ఇవాళ రైతుల్ని నట్టేట ముంచి ఇరవై ఆరు వేలు కాదు ఇరవై వేలే అని చేసే కార్యక్రమం చేస్తున్నారు అధికారంలోకి వచ్చి మాట మార్చారు పథకంలో ఏదైతే గతంలో సంవత్సరం దగ్గట్టి ఇవాళ ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ కూడా రైతుకి కష్టకాలంలో మనం ఆదుకోవాలి పంట వేసినప్పుడు వేడి నీళ్ళ సన్నీళ్ళ సాయంలా అందించాలని చెప్పి ఏదైతే ఆయన అధికారంలో ముందు ఎలక్షన్ ముందు పన్నెండు వేల ఐదు వందలు నాలుగు సంవత్సరాలకి యాభై వేలు ఇస్తానని చెప్పి కానీ ఆయన పదమూడు వేల ఐదు వందలు ఐదు సంవత్సరాలకి దగ్గర అరవై ఏడు వేల చిల్లర ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు దక్కుందని చెప్పి అరవై ఏడు వేల ఐదు వందలు అంటే మాట ఇచ్చిన దానికన్నా చెప్పిన చెప్పని కూడా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారైతే చెప్పిన చెప్పని ఏమీ లేవి ఇది టోటల్గా ఎగనామం పెట్టి ఇవాళ రైతులను పట్టించుకునే పని లేకుండా చేస్తున్నారు మొన్నటికి మొన్న తల్లికి వందనం తల్లికి వందనం అన్నది ఏదైతే మేము చేస్తామని చెప్పి అది కూడా సంవత్సరం తర్వాత పదిహేను వేలు కోతలు లేకుండా కోతలు లేకుండా ఇస్తామని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు పదమూడు వేలు చప్పుని ఇస్తూ అదొక మోసం చేశారు పదమూడు వేలైనా ఖచ్చితంగా ఇచ్చారా అంటే ఆరు వేల ఐదు వందలు ఏడు వేలు ఎనిమిది వేలు కొంతమందికి దాంట్లో ముప్పై లక్షల మందికి ఎగనామం పెట్టిన ఈ చంద్రబాబు నాయుడు గారు చూడండి ఒకసారి ఇవాళ రైతులకి ఏ రకంగా అయితే పంగనామం పెట్టారో పాపం తల్లికి బిడ్డలకి కూడా మరి మోసం చేసిన ఘనత చంద్రబాబు నాయుడు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మరి ఇవాళ ఏదైతే రైతులకి పెద్దపేటేసి ఆర్బీకేల ద్వారా విత్తు కాండించి గింజ అమ్మే వరకు కూడా రైతులకి చేదోడుగా నిలబడి నడిపించిన ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్ గారి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నాను ఇవాళ మీరు ఏం పట్టించుకుంటున్నారని చెప్పి రైతు గురించి ఆలోచిస్తున్నారని అడుగుతున్నాను నేను ఆయన పంటలు వస్తున్నాయి ఒక నెల ముందే అగ్రికల్చర్ మినిస్టర్ అందరితోటి మీటింగ్ పెట్టి దాన్ని ఏ రకంగా నడిపించాలి చేయాలనే కార్యక్రమం చేసేవారు ఇవాళ పూర్తిగా రైతుల్ని గాలి కొదిలేసి ఇవాళ రాష్ట్రం అంతా కూడా అలో లక్ష్మణ అని చెప్పి బాధపడే కార్యక్రమం చేస్తున్నారు ఇవాళ మిమ్మల్ని అడుగుతున్నాను నేను ఇవాళ మీరు కోకో రైతులకు ఏం చెప్పారు మీరు సాక్షాత్ అచ్చెంనాయుడు మంత్రి గారు వచ్చి రూపాయలకు మేము కొనిపిస్తాం తొమ్మిది వేల ఉండేది చాలా మూడు వందలకి మూడు వందల యాభైకి పడిపోతే కనీసం ఐదు వేల ఐదు వందలు కల్పిస్తామని చెప్పి దాని నోటు మాటలుగా మిగిలిపోయి కానీ చేతల్లో చూపని ఈ ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను అన్యాయం చేశారని చెప్పి తెలియజేస్తున్నాను అలాగే ఏదైతే మామిడికాయ పద్దెనిమిది రూపాయలు పంతొమ్మిది రూపాయలు అమ్మేది రెండు రూపాయలకి మరి కోత కూలీ ట్రాన్స్పోర్ట్ కూడా రాకుండా అయిపోతుంటే ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా పక్కా రాష్ట్రమైన కర్ణాటకలో పదహారు రూపాయలు కొనిపించే కార్యక్రమాన్ని కేంద్రంతో మాట్లాడి చేస్తే మీరు కేంద్రంతో కలిసి కూటమిగా ఉన్నవారు మీరు మామిడికాయకి ఏ ధర కల్పించారని చెప్పి నేను అడుగుతున్నాను ఇవాళ అన్యాయం అయిపోయారు మామిడి చెట్లు కొట్టుకునే పరిస్థితికి ఈ రాష్ట్ర రైతాంగం వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మిర్చి మిర్చి రైతుల్లో కన్నీరు కార్తా ఉంది మిర్చికి మీరు ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా కేంద్రంతో లెటర్లు రాసి మీరు మా అమ్మా అనిపించే కార్యక్రమం చేశారు మీరు పట్టించుకున్నారా అని అడుగుతున్నాను నేను మిర్చి రైతులందరూ కూడా అన్యాయం అయిపోయారు మరి అలాగే టొబాకో విషయం వచ్చినప్పటికీ టొబాకోని టోప్లగా అలో అని చెప్పి బాధపడుతున్నారు రైతాంగం అంతా కూడా మార్కెట్కి తీసుకొస్తే గిట్టుబాటు ధర కల్పించకుండా దగ్గర దగ్గర మూడు వందల అరవై ఆరు రూపాయలు కేజీ పలికిన టొబాకో ఇవాళ రెండు వందలు కూడా పలికిన పరిస్థితి ఏర్పడిందంటే మీ పరిపాలన ఏ విధంగా ఉందో చూడండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ రాష్ట్రానికి రైతే వెన్నెముక ఈ రాష్ట్ర రైతుని ఆదుకోవలసిన బాధ్యత మీది కాదా నేను అడుగుతున్నాను మీరు రైతుని ఏ విషయంలో మీరు పట్టించుకుంటున్నారని అడుగుతున్నాను ఇవాళ టొబాకో అలాగే అయిపోయింది ఇవాళ ఉన్నాయి మరి అన్నింటికి కూడా గిట్టుబాటు ధర లేకుండా చేస్తున్నారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉచిత ఇన్సూరెన్స్ చేసి ఈ క్రాప్స్ చేసి ప్రతి ఒక్క రైతుకి కూడా ఆదుకుంటే పల్నాడు జిల్లా అప్పలాండ్లంతా కూడా ఒక్కొక్కరికి మరి లక్షల్లో కూడా మరి ఇన్సూరెన్స్ ఇచ్చి కవర్ అయిన పరిస్థితి ఉంది ఇవాళ ఆ పరిస్థితికి మొత్తం మంగళం పాడారు మీరు ఇవాళ రైతు విషయంలో పెద్ద ఎత్తున మొత్తం నిలిచి రాష్ట్ర ప్రభుత్వం రైతులు ఎన్నెముకం కాబట్టి వాళ్ళకి అండగా నిలబడాలి రైతు బాగున్నప్పుడే రాష్ట్రం బాగుంటుందని చెప్పి అన్ని విధాలా సహకరించాం ఇవాళ ఆర్బీకేల్ని నిర్యారం చేశారు ఆర్బీకేల్ని ఏర్పాటు చేసి ఎత్తు కాండించి రాష్ట్ర గింజ అమ్మే వరకు కూడా ఆర్బికేల ద్వారా మరి అక్కడే ఎరువులు ఇచ్చి అక్కడే పురుగు మందులు ఇచ్చి అక్కడే మట్టి పరీక్షలు చేసి అక్కడి నుంచే ధాన్యం శాంపుల్స్ తీసుకుని మరి మిల్లర్ దగ్గరికి రైతు వెళ్లకుండా అమ్మించే కార్యక్రమం చేసి చేస్తే మీరు ఏం ప్రగల్భాలు మీరు వచ్చిన వెంటనే ఇరవై నాలుగు గంటలలో డబ్బులేస్తామని అన్నారు ఇరవై నాలుగు గంటల కదా మూడు నెలలు డబ్బులు పడకుండా అయిపోయారు రైతులు అది కూడా మరి ఆర్బీకే ద్వారా గిట్టుబాటు ధర డైరెక్ట్ రైతు అకౌంట్ లో పడేలా చేస్తే మీరు ఏం చేశారయ్యా దళారీ వ్యవస్థను పెంచారు మూడు వందల నాలుగు వందల రూపాయలు నష్టపోయాడు రైతు రైతుకు అన్యాయం చేశారు మీరు గిట్టుబాటు ధర కల్పించలేదు మీరు ఏదైనా అన్నదాత సుఖీభవన్ అన్నారో ఆ పంటల టైంలో అందించకుండా పోయారు ఓ పక్క ధాన్యం డబ్బులు రాక ఓ పక్క మీరు ఇస్తానన్న పెట్టుబడి సాయం లేక రైతు అన్యాయంగా అప్పులు పాలైపోయే పరిస్థితికి వచ్చారు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న టైంలో సున్నా వడ్డీ తోటి మరి వడ్డీ ఇప్పించి వాళ్ళకి ఏ మాత్రం కూడా భారం కాకుండా రైతులకు అండగా నిలిచిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కాదా అని అడుగుతున్నాను నేను మీరు ఏం పట్టించుకున్నారు రైతుల విషయంలో అంటున్నాను అసలు ఈ రాష్ట్రం మీరు ఏం చేద్దాం అనుకుంటారు ఎంచేపు కూడా అమరావతి మూడు వేల ఎకరాలు నాలుగు వేల ఎకరాలు భూమిని పంటకి తిండికి లేకుండా చేసే కార్యక్రమం చేస్తున్నారు ఈ రాష్ట్రానికి రైతు పండించకపోతే మీరైనా మేమైనా ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రులైనా తిన్న తర్వాతే మనం పనికొస్తా ఉంటాం అటువంటిది తిండి ఒక పొరపాటున రైతు కాడు పడేస్తే ఏమి తింటారని నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు వ్యవసాయం దండగా అంటారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు పండగా అని మీరు ఒక పని చేయండి వ్యవసాయం దండగా అంటే ఒక టాబ్లెట్ కనిపెట్టండి బ్రేక్ఫాస్ట్కి ఒక ట్యాబ్లెట్ లంచ్ కో ట్యాబ్లెట్ డిన్నర్కు ఒక ట్యాబ్లెట్ అది వేసుకుంటే బోన్ చేసినట్టు అయిపోయేలాగా అలాగే ఉంది మీ వ్యవస్థ ఇండస్ట్రీస్ బెస్ట్ అన్నారు ఒకసారి కైక్లూర్ వచ్చి లాస్ట్ టైం రెండు వేల పద్నాలుగులో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వ్యవసాయం మీద ఎందుకు మీరు అంత చిన్న చూపు చూస్తున్నారని చెప్పి నేను అడుగుతున్నాను నేను ఇవాళ రైతాంగం ఈ దేశానికైనా రాష్ట్రానికైనా రైతే వెన్నెముక అటువంటి రైతుని నడ్డిసే కార్యక్రమం చేస్తున్నారు ఇవాళ మీరు అన్నదాత సుఖీభవన్న అన్న దాన్ని మరి నైవంచన చేసి వాళ్ళకి ఏ మాత్రం కూడా చేయకుండా ఐదు వేల రూపాయల మీరు ఇవ్వాల్సింది లాస్ట్ టైం ఇరవై వేలు ఇప్పుడు ఇవ్వాల్సింది ఇరవై వేలు కలిపి నలభై వేలు మీరు వడ్డీతో సహా మరి వడ్డీతో సహా రైతులకు అందించే కార్యక్రమం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఏ రకంగా మీరు పట్టించుకుంటున్నారు మీకు అదే చెప్తున్నానండి వాళ్ళ కూటంతో కలిసి ఉన్న ఈ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో కలిసి ఉండి పక్కనున్న కర్ణాటక రాష్ట్రంలో మరి వాళ్ళు ఎంత మామిడికాయ పదహారు వందలు పదహారు రూపాయలు రేటు తెచ్చి కొనిపిస్తే ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా తుబాకో లెటర్ రాసి కేంద్రం ఉండి మరి అక్కడి నుంచి డబ్బు తెచ్చి రైతులకి ఆదుకోకుండా మరి రైతాంగాన్ని అన్ని రకాలుగా ముంచుతున్న ఈ ప్రభుత్వం ఇక్కడ ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి మరి అక్కడ ధాన్యం కొనిపించే కార్యక్రమం చేస్తే రైతులకు అండగా నిలిచింది అలాగే ఒరిస్సాలో నిలిచింది ఇక్కడ చూడండి ఎక్స్పోర్ట్ లేక సన్న బియ్యం అమ్ముకోలేక రైతులందరూ కూడా అల్లాడుతుంటే ఏ మాత్రం కూడా నిమ్మక్క నీళ్ళెత్తినట్టు ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యవహరిస్తున్నాడంటే రైతుల పట్ల ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తుందో ఈ ప్రభుత్వాన్ని గమనించాలి నిలదీస్తారని కూడా అర్థం చేస్తున్నాం మేము అందరం కూడా వైఎస్ఆర్ పార్టీ అందరం కలిసి మేము బాసతగా నిలుస్తాం రైతులకు అండగా ఉంటాం ఏ మాత్రం మీరు తేడా వచ్చినా రైతుల తరఫున మేము పోరాటం చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం ఏ ఒక్క విషయంలోనూ కూడా ముందుకెళ్తలేదు అన్ని కూడా మంగళం పాడుతా ఉన్నారు ఎలక్షన్ ముందు ప్రగల్భాలు పలిగేశారు మీరు ఈ చేస్తాం ఈ చేస్తాం ముసలమ్మల కొద్ది బట్టను మరి అన్నారు తర్వాత ఈ చూస్తుంటే భయం వేస్తుంది అంటున్నారు ఏంటి పద్నాలుగు లక్షల కోట్లనే అప్పు చెప్పి అదే అసెంబ్లీలో మూడు లక్షల ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేస్తే ఇవాళ నువ్వు రెండు లక్షల దగ్గర దగ్గర సంవత్సరం తిరగకుండానే రెండు లక్షల కోట్లు అప్పు చేసి ఏ పథకం ఇవ్వకుండా ఏం చేశారు ఈ డబ్బు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఎక్కడికి పోతుందని చెప్పి ఈ డబ్బు నేను అడుగుతా ఉన్నాను రైతులను పట్టించుకోరు కార్మికులను పట్టించుకోరు ప్రజలను పట్టించుకోరు మరి ఎవరిని కూడా పట్టించుకోకుండా డబ్బు ఏం చేస్తున్నారు రోజుకి నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు అప్పు చేస్తూ ఈ రాష్ట్రాన్ని ఏం చేద్దామని మీరు అడుగుతున్నాను ఏం చేస్తున్నారని చెప్పి మేము అడుగుతున్నాను మీరు రెడ్ బుక్ సిద్ధాంతం రెడ్ బుక్ సిద్ధాంతం అని చెప్పి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ రైతులకు గాని అందరికి కానీ మీరు ఇస్తానన్న పథకాలు కానీ ఎగ్గొట్టి డైవర్షన్ పాలిటిక్స్ లో అరెస్టులు చేసే కార్యక్రమం చేస్తున్నారు అందరినీ హింసించే కార్యక్రమం చేస్తున్నారు బిల్డింగ్లు కూలుస్తున్నారు రాష్ట్రంలో అరాచక పాలన సాగిస్తే ఎవరు ఈ రాష్ట్రానికి పెట్టుబడులు పెడతారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను అన్ని రంగాల్ని కూడా మరి మట్టు పెట్టే కార్యక్రమం చేస్తున్న ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దుర్మార్గమైన ప్రభుత్వం ప్రజలందరూ కూడా అవే లక్ష్మణ్ బాధపడుతున్నారని చెప్పి తెలియజేస్తున్నాండి రెండు నిమిషాలు రాగేశ్వర గారి కొనసాగింపుగా జాయింట్ మిత్రులు నాగేశ్వరరావు గారు ఈరోజు రైతు పడుతున్నటువంటి కష్టాల మీద ఈ ప్రభుత్వం స్పందించక నిర్లక్ష్య వ్యవహారం వల్ల వ్యవహారం వల్ల రైతులు ఏ విధంగా నష్టపోతున్నారనే అంశాల మీద సుదీర్ఘంగా మాట్లాడారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులను కానీ ప్రజలను కానీ రైతును ప్రేమించేటువంటి సమాజాన్ని కానీ సూటిగా అడిగేది రాష్ట్రంలో రైతే రాజుగా ఉండాలని వ్యవసాయం దండకు కాదు పండగని చదువుకున్న యువత కూడా వ్యవసాయం పట్ల ఆకర్షితులు కావాలని పండించే పంటకి ప్రోత్సాహం ఇచ్చి అంటే పెట్టుబడి సాయం అంటే అప్పులు ఎప్పుడు చేస్తున్నాడు పెట్టుబడి కోసం ఆ సమయంలో సహాయం అందించాల్సింది ప్రభుత్వ బాధ్యత అని దేశానికి మొట్టమొదటిగా చూపించినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి అయితే తన పరిపాలన లేదా తన రాజకీయాల్లో మూడు రంగాలు తీవ్రంగా నష్టపోతాయి అనార్గనైజ్డ్ సెక్టార్గా ఉన్నటువంటి రైతులు మహిళలు యువకులు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు పాలనలోకి వచ్చినా మొట్టమొదటిగా దెబ్బ తగిలేదు రైతుకే ఎప్పుడు పాలనలోకి వచ్చినా రెండవ దెబ్బ మహిళకే ఎప్పుడు పాలనలోకి వచ్చినా మూడవ దెబ్బ యువతకే ఇవాళ రైతు గురించి మాట్లాడదాం అన్నదాత సుగీభవ ఆర్పాటానికి వారు ఒక తెరలిప్పారు ఆయన ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు వేల ఐదు వందలే ఇస్తున్నాడు అందులో కేంద్రం కలిపి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సహాయంతో కలిపి జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీ పరుడు ఆయన రైతు భరోసా కార్యక్రమాన్ని ప్రారంభించే సమయంలో పన్నెండు వేల ఐదు వందలు నాలుగు సంవత్సరాలు ఇస్తానన్నాడు కేంద్ర సహాయం అందింది అందితే రైతుకు ఒక నమ్మకాన్ని కలిగించాడు ఎందుచేత పన్నెండు వేల ఐదు వందలు నాలుగు సంవత్సరాలు అని చెప్పి పదమూడు వేల ఐదు వందలు ఐదు సంవత్సరాలు ఇచ్చాడు అంటే అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు ఒక్కొక్క రైతుకి ఇచ్చారు మీరేం చేశారు రెండు వేల పద్నాలుగులో ఎనభై ఏడు వేల ఆరు వందల కోట్లు రైతులకు రుణాలు మాఫీ చేస్తానన్నారు అధికారం కోసం మరొకసారి ప్రజలు గమనించాలి రైతులు గమనించాలి సమాజం గమనించాలి అధికారం కోసం ఎనభై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బేషరతుగా రుణాలు మాఫీ చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చి కోతయ్య కమిటీ వేసి పదిహేను వేల కోట్లు మాత్రమే పంచి రైతు నడ్డి విరిచినటువంటి చంద్రబాబు గారి పాలన రైతు పట్ల నమ్మకాన్ని కలిగించి తన పాలించిన సమయంలో చెప్పింది చెప్పినట్టుగా చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పాలన రైతు పట్ల ప్రేమ రైతు పట్ల గౌరవం రైతే రాజుగా చూడాలనే రైతును రాజుగా చూడాలనేటువంటి ఒక గొప్ప ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారి అయితే ఈజీగా మోసం చేయగలిగినటువంటి ఒక వ్యవస్థ ఏదైతే ఉండాలి రైతు అనుకుని నాడు మోసం చేశారు మళ్ళీ నేడు మోసం చేస్తున్నారు ఇప్పుడే మిత్రు న్యాయశ్వరావు చెప్పారు ఆరు వేల రూపాయలు ఏదైతే కేంద్ర సహాయం అందుతుందో అది కాక ఇరవై వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు అన్నదాత సుఖీభావకి ఇస్తారన్నారు ఇది ఆన్ గోయింగ్ ప్రోగ్రాం కదా మీరు ఆలోచించండి పెన్షన్లు ఏ విధంగా ప్రజలకు ఇస్తున్నారో అలాగే అమ్మఒడి అమ్మఒడిని పేరు మార్చుకోవట అమ్మఒడికి పేరు మార్చారు తల్లికి వందనం అన్నారు ఆన్ గోయింగ్ ప్రజలు మొదటి సంవత్సరం ఎత్తేసారు ఇవాళ అన్నదాత సుఖీభావ్ అంటున్నారు మొదటి సంవత్సరం అయితే సుమారు పది వేల కోట్ల రూపాయలు పదివేల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు ఎత్తేసారు ఈ సంవత్సరం బడ్జెట్ లో ఆరు వేలు కోట్లే పెట్టారు మరి లెక్కేస్తే గత సంవత్సరం ఇరవై వేలు ఇవ్వాలి ఈ ప్రభుత్వం ఈ సంవత్సరం ఇరవై వేలు ఇవ్వాలి ఇప్పుడు ఇస్తుందంతా కేంద్రం ఇచ్చే సహాయంతో పాటు అది కూడా ఆ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో బేరిజ్ వేసుకోండి చర్చ చేయండి రైతుల కోసం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ రకంగా పనిచేసింది ఈ ప్రభుత్వం ఏ రకంగా పనిచేస్తుంది ఇక్కడ నాయకత్వం పట్ల నమ్మకం రైతుకి ఎక్కడుంది రైతును మోసగించే ప్రభుత్వం ఏది అనుకున్నప్పుడు ఇది మోసం కాదా ఇప్పుడు మీరు ఇవాళ అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో ఐదు వేల రూపాయలు వేసి ఏదైతే రైతును మోసగిస్తున్నారో రైతుని వంచేటటువంటి ప్రభుత్వంగా ఈ ప్రభుత్వాన్ని చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది మీరు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే భయం విధ్వంసం అంటారు ఇటువంటి వాళ్ళతో రాజకీయాలు చేయకూడదంటారు జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తులు రాజకీయాలు ఉండకూడదంటారు నేను అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారు అడగకుండా తల్లికి వందనం ఇచ్చారా జగన్మోహన్ రెడ్డి గారు అడగకుండా రైతులకి ధాన్యం రైతులకి కిట్టుబాటు ధర లేదు దానికోసం కేంద్రానికి ఉత్తరం రాశారా జగన్మోహన్ రెడ్డి గారు అడగకుండా నలభై ఎనిమిది గంటల్లో వేస్తారని చెప్పి వెయ్యని మీకు జగన్మోహన్ రెడ్డి గారు డిమాండ్ చేయకుండా వేశారా మిర్చి రైతులు ఇరవై నుంచి ఇరవై తొమ్మిది వేల రూపాయలకి క్వింటాల్ అమ్మినటువంటి మిర్చి రైతులు ఏడు ఎనిమిది వేలు కమ్ముకుంటుంటే జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శకు వెళ్లకుండా కేంద్రానికి ఉత్తరం రాశారా పొగాకు రైతులు సోదరుడు చెప్పాడు మూడు వందల అరవై నాలుగు వందల ఉన్నటువంటి బ్యాన్ పొగాకు ధరని నూట ఎనభై నూట డెబ్బైకి అమ్మేస్తుంటే కేంద్రానికి ఉత్తరం రాశారా మామిడి రైతులు ఇరవై రూపాయలు కేజీ అమ్మేటువంటి మామిడి వాళ్ళ రెండు రూపాయలకు పడిపోతే కనీసం పట్టించుకున్నారా మరి అక్కడికి వెళితే ఎవరైతే ప్రజలు ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం బాధ్యతాయుతంగా పనిచేయనప్పుడు ప్రశ్నించేటి ప్రతిపక్షం అయితే ప్రజాపక్షాన ఆ ప్రజలు ఎక్కడికి వెళ్తారు ప్రతిపక్షం దగ్గరికి వెళ్తారు ప్రతిపక్షాన్ని చూసి మీరు భయపడుతున్నారంటే ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజల దగ్గర ఫీల్ అయిపోయింది ప్రజాభిప్రాయాన్ని గౌరవించటం లేదు రైతుని వాళ్ళ దయనీయ స్థితిలో ఉన్నారు దయనీయ స్థితిలో ఉన్నారు ఆ రైతులను ఆదుకోవడానికి ఇన్సూరెన్స్ కట్టినటువంటి దాఖలాలు లేవు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం మీద లేదా జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ మీద బురద తెల్లడం తప్ప బురద తెల్లడం తప్ప ఈ ప్రభుత్వం చేసేది ఏమి లేదు ఎక్కడ చూసినా ఒక అబద్దాల్ని అసత్యాల్ని మాట్లాడితే మీ ప్రభుత్వ పాలనలో వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది నిన్న కూడా మీరు అదే మాట్లాడుతున్నారు మీరే కదా అధికారంలో ఉన్నారు ఆ రోజు జరిగినటువంటి కార్యాచరణకు మీరే కదా బాధ్యులు మాట్లాడితే రాజకీయ తప్ప వాస్తవాలు ప్రజలకు చెప్పరు ఇవాళ మీరు విదేశాలకు వెళ్ళారు మొన్న దావోస్ నిన్న సింగపూర్ సింగపూర్ దగ్గరికి వెళ్ళారు మీరు మాట్లాడేది ఏంటి అక్కడ అక్కడ కూడా జగన్ గారు చెప్పమే మీరు నిజంగా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేసి నిజంగా మీకు ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్ మీద గౌరవం ఉంటే ప్రజా అవసరాలు తీర్చడానికి ప్రతిపక్షానికి పని లేకుండా చేయండి రోజు ప్రతిపక్షానికి పని కల్పించి ప్రతిపక్షం ప్రశ్నిస్తే ప్రతిపక్షాన్ని అణచివేయాలని ఇవాళ ఒక కేసు సిట్ అది సిట్టో స్టాండో ప్రతిదీ వాళ్ళ సోషల్ మీడియా చూసినప్పుడు మీరు నోట్లు గట్ల పట్టుకొచ్చారు అది ఎప్పుడు ప్రింట్ అయ్యాయని అడిగితే జవాబు చెప్పలేరు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైతే సన్నిహితంగా ఉంటారో వారి మీద మీరు కేసులు వేసేస్తారు ఆ కేసుల్లో ఎక్కడా కూడా కనెక్ట్ కనెక్షన్ ఉండదు ఇది ఒక పేద అబోధ కల్పన కల్పితమైనటువంటి కేసు ఆ కేసుని ఒక స్కామ్ గా చూపించాలి మీరు చేసే ప్రయత్నం నాలుగు రోజులు ఆలస్యం వచ్చి తప్ప ప్రజలకు వాస్తవాలు తెలిస్తే ఇవాళ మీ పరిపాలనలో ప్రజలు పడుతున్నటువంటి అగచాట్లని ప్రశ్నించే ప్రతిపక్షం పైన మీరు చేస్తున్నటువంటి ఈ దాడులు ప్రజాస్వామ్యవాదులు ఎవరైనా హర్షిస్తారా ప్రజాస్వామ్యంలో ఉన్నావా నియంతృత్వంలో ఉన్నావా లేకపోతే ఎమర్జెన్సీ పాలనలో ఉన్నావా ప్రజలు బయటకొచ్చి వాళ్ళ వాణిని అంటే వాళ్ళ మాటలు వినిపించు వినిపించలేని స్థితిలో పాలన సాగించడం అంటే ఇదే కదా నియంతృత్వం ఆ నియంతృత్వ పాలన సాగిస్తున్న ఈ ప్రభుత్వం ఇవాళ అన్నదాత సుఖీభవని రైతు వెన్నువిరిచేటువంటి రైతును మానసిక క్షోభకు గురి చేసి వంటి నలభై వేల రూపాయలు అంటే గత సంవత్సరం ఇరవై వేలు ప్లస్ ఆరు వేలు మళ్ళీ వాళ్ళ ఈ సంవత్సరం జరిగినటువంటి ఈ ఈ కార్యక్రమంలో రైతుకు ఇవ్వాల్సినటువంటి డబ్బు ఇవ్వల ఇప్పుడేం సోదరుడు అన్నట్లుగా ఆనాడు అప్పులు చేస్తే తప్పులు ఈనాడు అప్పు చేస్తే గొప్ప అప్పు పుట్టట్లేదు అంటారు సింగపూర్ ప్రభుత్వానికి ఉత్తరాలు రాస్తారంటారు రోజు ఎందుకీ వంట ఎందుకీ వాడు ఎవరిని నమ్మిస్తారు మీరు ప్రజలకు మీరు చెప్పింది చేయండి ప్రతిపక్షం ప్రశ్నించదు చేయరు ప్రశ్నిస్తుంది ప్రశ్నిస్తే జవాబు చెప్పండి ప్రజాపక్షాన మేము అడుగుతున్న దానికి జవాబు చెప్పండి అభిమాని తప్పుడు కేసులు మిదురెడ్డి గారిని హింసించాలి పెద్దిరెడ్డి గారి కుటుంబాన్ని హింసించాలి పెద్దిరెడ్డి గారి కుటుంబాన్ని హింసించడం వల్ల లేదా పెద్దిరెడ్డి గారి కుటుంబం మీద మీకు ఉన్నటువంటి కక్ష తీర్చుకుంటే ప్రజల పొట్ట నిండదు జగన్మోహన్ రెడ్డి గారిని నిందవేస్తే ప్రజల ఆకలి తీరదు రైతు కష్టం తీరదు విద్యోక్తుడు యువత కష్టాలు తీరవు మహిళలు కష్టాలు తేరవు అందరినీ వంచేటువంటి నేనంటాను చంద్రబాబు నాయుడు పాలన ఎప్పుడైనా కూడా రైతు నష్టపోతాడు మహిళ నష్టపోద్ది యువత నష్టపోతాడు లాభపడేది ఎవరూ లేరు తీవ్ర నష్టానికి గురయ్యే ఈ మూడు వర్గాల్ని ఎంచుకొని ఎన్నికలప్పుడు మాయ మాటలు మోసం వేషాలు వేసి దానికి కూటమిని కట్టి మీ బాధ్యతను మరిచి కేంద్రం దగ్గర మెడలు వంచి తేవలసినటువంటి అనేక అంశాల్లో మీరు విఫలం చెందారు అని అంటానికి ఇంతకంటే ఉదాహరణ అక్కర్లేదు ఇవాళ సోదరుడు చెప్పినటువంటి లెక్కలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రభుత్వం రైతుల పట్ల రైతుల పట్ల ఒక ద్వేషభావంతో నడిచే ప్రభుత్వం అని చెప్పడానికి ఇంతకంటే వేరే ఉదాహరణ అవసరం లేదనేటువంటి మాట సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం